అన్ని పెన్షన్లు కానీ అన్నీ కానీ బాగా ఇస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అన్ని కంపెనీలు తీసుకొచ్చేస్తున్నారు. గత ప్రభుత్వం ఏంటంటే, గత అంటే మీకు తెలిసిందే కదా, ఎవరు మన జగన్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నాయి పంపించేశాడు.
అవును,
ఉన్నాయి పంపించి అప్పులు తీసుకొచ్చేసి జనాలకు పంచాడు. అది ఎవడు చేయడు, ఎవడేం చేస్తాడు? అప్పులు తీసుకొస్తే అయిపోతుందా? అయిపోదు. ఇప్పుడు తీర్చేది ఎవరు?
తీర్చాలి.
మనమే కదా, మళ్ళీ ప్రజలేగా తీర్చేది. నువ్వు ఎందుకు అది చేస్తావు ఎందుకు? ఇప్పుడు ఆయన కుదరపోయి పక్కన వాళ్ళ మాటలని అలా పాడు చేసుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే మాకు మంచి అభిమానం, ఆయన బాగా చేశాడు. ఇప్పుడు Chandrababu చేసింది ఆపి మళ్ళీ ఆయనే దాన్ని కంటిన్యూ చేశాడు. ఈయన చేయడు కాదు, ఈయన చేత కాదు. ఎక్కడ చేసినా Chandrababu కు వచ్చేస్తున్న పేరు నాకు రాదుగా పేరు అని చెప్పేసి ఉన్నవి పక్కన పడేశాడు. అట్లా పక్కనేస్తాం వల్ల ఏంటంటే ఉన్నది పక్కన వాళ్ళు నమ్మి లేనిపోయిన ఖర్చు
రాష్ట్రం నష్టపోయింది,
నష్టపోవడం ఒకటి. ఈ ఏంటంటే స్కాంప్ చూసారు, దాని పేరేంటే మన మందు స్కాంప్, అంత కల్తీ, మద్యం కల్తీ చేశారు కదా, లడ్డు కల్తీ మద్యం కల్తీ చేశారు.
ప్రజలు నష్టపోయారు. మద్యం మద్యం కల్తీ, లడ్డూ కల్తీ.
అది అయిపోయినంతవరకు జరుగుతుంటే మళ్ళీ వీళ్ళ మీద తోస్తానికి కానీ మళ్ళీ వీళ్ళే చేసి వాళ్ళ మీద తోస్తున్నారు. ఇది ఎక్కడ ఎక్కడ న్యాయం? మంచిగా పరిపాలన చేస్తే ఆయనే ఉంటాడు. ఎందుకు లేనిపోయిన చేసి పక్కన వాళ్ళ మాటలు విని లేనిపోయిన బాధలు పెట్టుకోవటం? ఇప్పటికైనా మా మనిషి మారాడా? మారలా. డబ్బు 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 ఎందుకండి? ఇప్పుడు ఈయన గారికి ఇద్దరు అమ్మాయిలు, కొడుకులుంటే అది వేరే విషయంగా ఉంటుంది. కూతుర్లు అల్లుడు తినేస్తాడు. ఈయన ఎంత సంపాదిస్తే సుఖం? కూతురుకి వెళ్తే కానీ ఈయనకేం రాదు కదా, ఈయన ఉన్నాళ్ళు తింటాడు. ఈ తలకాయ నొప్పి ఉండకూడదు. ఎప్పుడంటే ఫ్రెష్గా ఉండాలి. ప్రజలకి మనం ఏం చేస్తున్నాము, మేము మన కంపెనీలు చేస్తున్నాం, ఉద్యోగాలు ఏం చేస్తున్నాం, అవి కావాలి మెయిన్. ఉద్యోగాలు కావాలంటే ప్రజలకి ఉద్యోగాలు వస్తే అన్నీ డెవలప్మెంట్ బాగుంటుంది.
పథకాల కంటే ఉద్యోగాలు ముఖ్యం.
కంపెనీ పథకాలు ఏముంది, పథకాలంటే అది కామన్గా వస్తాయి.
అవును,
పింఛన్లు ఉన్నాయి కదా, అవి తర్వాత ఏవో ఉంటాయి, అవి అవి ఇల్లు ఇస్తున్నారు. అంతకుముందు ఇల్లు ఇచ్చారు, Chandrababu ఇచ్చినవి ఆఫ్ చేశారు.
తిట్టుకోడు
టిడ్కో ఇల్లు ఈయన ఎందుకు ఆపాడు? ఈయన కూడా ఇచ్చాడు, ఈయనకు ఉండేది చెప్పారు. ఏం చేస్తాం, అంతే. ఇక మనం చేసేదే ఉండదు అది. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చాడు అనుకోండి, మొత్తం మటాష్ అయిపోతుంది. అందుచేత ఆయన రాడు. ఇక రాకుండా కానీ మన ఈయన గారు ఉంటే అందరు నమ్ముతున్నారు ఈయన్ని. కంపెనీ వాళ్ళుగా అందరు నమ్మేది ఈయన కోసం. ఈయన ఈయన బాగుంటే ఆరోగ్యంగా ఉంటే ఇంకా ఇరవై ఏళ్ళు కాదు నలభై ఏళ్ళు అయినా ఆయనే చేయాలి. తర్వాత నెక్స్ట్ లోకేష్ గారు ఉన్నారు. ఆయన బాగా తండ్రికి మించిన ఆయన బాగా చేస్తున్నాడు.
తిరుగుతున్నాడు బాగా
అది ఇప్పుడు లోకేష్ గారు వేసారంటే టక్క టక్క తేల్చేస్తున్నాడు. Chandrababu గారిని మించిపోయాడు. ఆయనకేం తెలుసు, పప్పు అంటే పప్పుగా నిప్పయ్యాడు ఇప్పుడు ఆయన. అవునా? అది నిరూపించుకున్నాడు.
నిరూపించుకున్నాడు.
ఒకప్పుడు ఏంది, ఒక కొడుకును కూడా గెలిపించుకోలేను అన్నాడు. తొంభై శాతం వచ్చింది ఓట్లు మంగళగిరిలో.
ఎవరికి?
ఇప్పుడు ఆయనకి అరవై వచ్చింది, ఈయన తొంభై వచ్చింది. ఇప్పుడు ఏమంటారు, ఏం మాట్లాడరు. ఎప్పుడు దుమ్మెత్తి పోసుకోవడమే కానీ ఇప్పటికైనా జనాన్ని మనం జాగ్రత్తగా చూసుకుందామని లేదు. ప్రజల దగ్గర మంచి కోరుకోవాలి.
మనం ది ఇప్పుడు Chandrababu దిగిపోయాడు, ఏమన్నా చేశాడా? ఏం చేయలే. ఆయన ప్రజల్లోకి వెళ్తానే ఉన్నాడు, అది మెయిన్ అన్నమాట. అది ఓకే.
ఇప్పుడు అంటే జగన్ గారు ఇప్పుడు ప్రజల్లోకి తిరగడం పెరిగింది. అధికారంలో ఉన్నప్పుడు ఆయన రానప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు తిరగలేదు, ఇప్పుడు తిరుగుతున్నారు. అది టీడీపీ వల్ల అంటారా?
అధికారంలో
అధికారంలో ఉన్నప్పుడు పొలాల్లోకి దిగడం, ప్రజల మధ్య తిరగడం అనేది చేయలేదు, ఇంట్లోనే ఉన్నారు, సెట్ వేసుకున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి, ఆఫీస్ సెట్. కానీ ప్రస్తుతం ఇప్పుడు పొలంలో తిరుగుతున్నారు, మురికిలో దిగుతున్నారు ప్రజల మధ్య.
ఎక్కడ తిరుగుతున్నారు? ఎక్కడ తిరుగుతున్నారండి? చూపించమనండి, ఎక్కడ తిరుగుతున్నాడు? టీవీలు మేము చూడటం లేదా? ఎక్కడ తిరగటంలా, ఊని చెప్పుకోవడమే. నేను వచ్చే నెల నుంచి తిరుగుతాను అంటాం, ఆగిపోవటం, మళ్ళీ వచ్చే నెల నుంచి తిరుగుతాం అంటాం, ఆగిపోవడం, అంతేగా. అంతకుమించి ఎక్కడ తిరగటం లేదు. తిరిగితే తిరగనివ్వండి, దాన్ని మనం చేసేదే ఉంది. ఆయన ఓపుకుంటే ఆయన తిరుగుతాడు, లేకపోతే లేదు. ఆ పొలాల్లో తిరగటంలో ఎక్కడ తిరగటంలో ప్రస్తుతానికి మాకేం కనబడలేదు. టీవీలో కనబడాలి కదా కనీసంగా, టీవీలో కూడా కనబడతలేదు.
వచ్చారు మొన్న కృష్ణాకి వరదలో మునిగిపోయిన పంటకని చెప్పి ఒకసారి వచ్చి బురదలో దిగారు, దిగి వెళ్ళారు.
ఈయన ఉన్నప్పుడు అటు ఇది మన ఏది ఏ జిల్లా అటు వరదలు వచ్చి చూసారా, తుఫాను వచ్చింది.
గోదావరి జిల్లా సెట్ వేసుకుని వెళ్ళారు.
పోలవరం కట్టేస్తాను ఇంకేముంది వచ్చేస్తాయి అన్నారు. ఇంతవరకు పోలవరం కట్టారా? ఏది కట్టరు. రాజధాని కట్టలేదు, పోలవరం కట్టలేదు. డబ్బులు వచ్చినా ఏం చేస్తున్నాను? కేంద్రం నుంచి వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు? ఏం చెప్పరు. ఇప్పుడు మన మామూలు మాత్రం ఆయన అంటే మాకు అసలు విరోధం ఉండదు. వాళ్ళ నాన్నగారు బాగా మాకు బాగా తెలుసు, ఆయన అంటే అభిమానం. మేము వాళ్ళు కొత్త కాదు, ఆయన ఓటేస్తాం, ఏం చేస్తాం అంతే ఇక. మరి ఇప్పుడు మొన్న వచ్చాడు, సింగనారు వరద వచ్చింది, Chandrababu ఎలా తిరిగాడు చెప్పండి మీరు. ఈయన వచ్చాడు, వచ్చి ఏం చేశాడు? సీఎం సీఎం అని యాభై మందిని వెనకాల పెట్టుకుని సీఎం సీఎం అన్నాడు. అదే మనం ఏం చేస్తున్నాం, ప్రజలకు ఏం చేస్తున్నాం అనేది కావాలి. అదే ఆ రోజున సింగనారులో తిరిగినట్టు ఎంత బాగుండేది, ఎంత నేమ్ వచ్చేది. Chandrababu గారి కానీ ముందు వచ్చినట్టు ఎంత బాగుండేది. ఆయన వచ్చాడు, నైట్ అండ్ డే లేకుండా తిరిగాడు. అది అంటారు కరెక్ట్ అంటారు? అది Chandrababu తిరగడం బాగుందంటారా? చెప్పాలి మీరు.
దాదాపు పద్దెనిమిది గంటల పైన, పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు కూడా తిరిగిన రోజులు ఉన్నాయి.
మరి ఈయన ఏం తిరిగాడు? వచ్చాడు, జగన్ సీఎం జగన్ సీఎం ఎందుకు? ఆయన అంటే సీఎం అయ్యాడు, అయిపోయింది అది. ఒకసారి సీఎం అన్నారు, ఇచ్చారు, అయిపోయింది. మళ్ళీ సీఎం ఎందుకు? అలా అనకూడదు. ప్రజల్లో వెళ్ళు, మంచితనాన్ని పెంచుకో, డెవలప్ డెవలప్మెంట్ అవుతావు. వచ్చిన అన్ని పంపించేస్తే ఎలాగా కంపెనీలు? అది నేను కాదు, సామాన్య మానవుడు కూడా అంతే.
అంటే సీఎం అంటే ఇంకా జగనే సీఎం అనడానికి సింబాలిక్గా అరిపిస్తున్నారని చెప్పి ఒక వాదన ఉంది. ఇంకా ప్రజల గుండెల్లో ఆయనే సీఎం అన్నట్టు అరుస్తున్నారని ఒక వాదన ఉంది.
ఏం లేదు, డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి అర్పిస్తున్నారు అంతే, ఏం లేదు. ఎవరండి ఇప్పుడు మేము జనాలు ఎవరైనా వెళ్తున్నారా? వాళ్ళకి వచ్చేదంతా పద్దెనిమిది టు ఇరవై ఐదు ఆ ఏజ్లో ఉన్నోళ్ళే వస్తున్నారు. చూడండి ఎప్పుడైనా కుర్రోళ్ళ బ్యాచ్, వాళ్ళకేంటి డబ్బులు ఇస్తాం, బిర్యానీ బొట్టాలు ఇస్తాం, అది అవన్నీ మనం చెప్పకూడదు. ఏ బ్యాచ్లో ఏదో మనకెందుకులేండి అవన్నీ. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు తెచ్చుకుంటారు, అది వేరే విషయం. Chandrababu మీటింగ్ వస్తారు, ఆయన పొట్టాలు ఇస్తాడా? అక్కడ పెడతాడు, ప్రతి మీటింగ్ దగ్గర భోజనాలు పెడతాడు Chandrababu. అది గొప్పతనం. ఇన్ని రకాల భోజనాలు పెడతాడంటే భోజనం లేదకు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాడు. ఎవరికైనా ఇబ్బంది వచ్చిందనుకో, ఎవరైనా చనిపోయారనుకో, ఎమ్మటే మీటింగ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాడు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతాడు. మరి ఈయన వెళ్ళాడా?
బాధ్యత,
అది పద్ధతి, బాధ్యత, ప్రజలంటే గౌరవం. ఏం రామారావు గారు ఏమన్నారు?
నాయకుడు లక్ష్యం,
రామారావు గారు ఏమన్నారు? ప్రజలే దేవుళ్ళు అన్నారు, దేవాలయం అన్నారు.
సమాజమే దేవాలయం,
ఆయన ఏం చేశాడు? ఎంత మహానుభావుడు. రూపాయి దాచుకోవటం అనేది కామన్, అది జనరల్గా జరిగితే అందరూ చేస్తారు. డబ్బు సమస్య కాదు అక్కడ. మనకు కావాల్సిన ప్రజల్లో మంచితనం పెంచుకోవాలి కొంత.
బాధ్యత కొంతైనా ఉంది.
ఈయన గారికి ఏముందో మనం మనం చెప్పేదేం కాదు, ఆయనతో పైన దేవుడే చూసుకుంటాడు.
అంటే జగన్ గారు ఆయన బాధ్యతలు తీసుకున్న టైంలో ఆఫీస్కి కూడా రాలేదు, ఇంట్లో ఇంట్లోనే కూర్చున్నారు, ఆఫీస్ సెట్ వేసుకొని ఆఫీస్కి కూడా రాలేదు, సచివాలయానికి జగన్ గారు రాలేదు.
ఎందుకు మళ్ళీ లేనిపోయింది అది ఒకటి. ఇప్పుడు కోర్టుకు వెళ్ళామనుకోండి, బోలంత ఖర్చు, లక్షలు అరవై లక్షలు డెబ్బై లక్షలు ఖర్చు అంటున్నాడు, మానేశాడు. అది కూడా ఇంటికాడ సచివాలయం కూడా డబ్బులు ఖర్చు అని చెప్పి ఇంటికాడ కూర్చున్నాడు, తప్పేం లేదు. ఆయన మంచి పనే చేసింది, ఎందుకు లేని పని ఖర్చు?
అంటే కోర్టుకి వెళ్ళకపోవడం కోర్టుకి వెళ్ళకపోవడాన్ని ఏమంటారు? కోర్టుకి రానన్నారు. అంటే ఇప్పుడు వస్తానని చెప్పి రీసెంట్లీ చెప్పారు రెండు రోజుల క్రితం. మొన్నటి వరకు కోర్టుకి రాను, కావాలొస్తే వీడియో కాన్ఫరెన్స్ పెట్టండి అని చెప్పి అన్నారు.
అది ఎవరు పెడతారండి వీడియో కాన్ఫరెన్స్? అవి మనకు తెలియలేండి, అవన్నీ కోర్టు వ్యవహారాలు మనకు తెలియవు, అవి మనకు అనవసరం. ఆయన వెళ్తాడో అనుకుంటా ఆయన విషయం, సొంత పర్సనల్ విషయం, అవి మనకు సంబంధం లేదు. మనం మాట్లాడు
పరకామణి పరకామణి కేసు గురించి మీరు విన్నారా? కల్తీ లడ్డు అది.
అది విన్నాం కానీ అది కూడా మనకు అనవసరం లేండి. ఇవన్నీ ఎందుకు పెంచుకుంటే తలకాయ నొప్పి వెళ్తావు, వదిలేండి. అందరూ బాగుండాలి, ఆయన బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి. సర్లేండి మాకు.